సాయుధ పోరాటాన్ని కొనసాగించాలా లేకుంటే విరమించి ప్రస్తుతానికి ఆ తర్వాత ఇంకొక రూపంలో ఏదైనా ఈ దీర్ఘకాలిక ప్రజాయుద్ధ పంథాను నడిపించాలా? వీటికి సంబంధించి మావోయిస్ట్ పార్టీలో ఒక స్ప్లిట్ ఉన్న సంగతి మనందరికీ తెలుసు. అంటే రెండు గ్రూప్స్గా విడిపోయినట్టుగా కూడా మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఏమిటి మావోయిస్ట్ పార్టీ ఎందుకు ఇట్లా జరుగుతుంది ఏంటి అనేది మనం చాలా లోతుగా అధ్యయనం చేయాలి. దానికి ఎంతో స్టడీ అవసరం. అంటే ఎక్కడి నుంచి ప్రారంభమైంది ఉద్యమం, ఎట్లా ప్రారంభమైంది అండ్ ఎటువంటి మలుపులు తీసుకుంది, ఎన్ని ఒడిదుడుకులకు లోనైంది, ఎన్ని ఆటుపోట్లను ఎదుర్కొంది, ఎన్ని సంక్షోభాలను చవిచూసింది, ఎంతమంది చంపబడ్డారు, ఎంతమంది హత్యకు గురయ్యారు, ఎన్కౌంటర్ల పేరిట కావచ్చు లేకుంటే రకరకాలుగా. గతంలో మనమైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనందరికీ తెలుసు, నయీం ముఠా కావచ్చు, నల్లమల నల్లతాచులు కావచ్చు, లేకుంటే ఇంకా రకరకాల ముఠాలు పోలీసుల ఆధ్వర్యంలో పనిచేసి నక్సలైట్ల కార్యకలాపాలను అణిచివేయడానికి, నక్సలైట్లను చంపివేయడానికి అదంతా పనిచేశారు. అదంతా ఒక దశ అదంతా కూడా. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత ఆ పార్టీకి సంబంధించిన సీనియర్ మోస్ట్ నాయకులు, ఆ పార్టీకి సంబంధించిన సిద్ధాంతకర్తలు అనేవాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు దీని నుంచి డిఫర్ అవుతూ వస్తున్నారో ఇది చర్చించదగిన అంశం. ఎందుకు డిఫర్ అవుతూ వస్తున్నారు? కోబాడ గాంధీ లాంటి వ్యక్తి అంటే ఆయన ఎలైట్ పీపుల్లో ఒకడు. ఎలైట్ పీపుల్ అంటే అంటే పుట్టుకతోనే మనం ఏమంటాం, సో చాలా సంపన్న కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. నేను 1967, 60, 68 ప్రాంతాల్లో చైనాలో అట్లాగే వివిధ దేశాల్లో అప్పుడున్న పరిస్థితులు అంటే విప్లవ పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళు చాలామందిని ఆకర్షించింది. అందువల్ల కోబాడ గాంధీ లాంటి వాళ్ళు ఆ పార్టీలో చేరారు. ఆ పార్టీలో చాలా కాలం పనిచేశారు. ఆయన భార్య అనురాధ గాంధీ ఆమె దండకారణ్యంలోనే అడవుల్లోనే ఆమె మలేరియాతో బాధపడుతూ చనిపోయింది. కోబాడ గాంధీని పోలీసులు అరెస్ట్ చేశారు. 10 ఏళ్లకు పైగా ఆయన తిహార్ జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత విడుదలై బయటకు వచ్చాడు. బహుశా ఆయన అప్పటికే మావోయిస్ట్ పార్టీ ఆయనను బహిష్కరించింది. ఎందుకు బహిష్కరించిందంటే ఆయన డిఫర్ అయ్యాడు పార్టీతోటి. ఎందుకు డిఫర్ అయ్యాడంటే చాలా విషయాలనే అవి నేను తర్వాత వీడియోలో చెప్తాను. సో ఇప్పుడు కోబాడ గాంధీ కావచ్చు, మరి కొంతమంది సిద్ధాంతకర్తలు అనుకునే వాళ్ళు కానీ వాళ్ళు లొంగిపోవడమో లేదా ఆ పార్టీ పంథాను పంధాను వ్యతిరేకించడము, అంటే ఆ పార్టీ నడుస్తున్న పంధా పట్ల భిన్నాభిప్రాయం వ్యక్తం చేయడము, ఇవన్నీ జరుగుతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఒక ఇంట్రెస్టింగ్ ఆడియోను మీకు వినిపిస్తాను.
నావి మావోయిస్ట్ పార్టీ రాజకీయాలే అయినప్పటికీ మావోయిస్ట్ పార్టీ మాత్రమే దేశంలో విప్లవం తెస్తుందని నేను అనుకోవడం లేదు. ఆ వినయం నాకున్నది. నాకు మావోయిస్ట్ పార్టీ రాజకీయాల పట్ల ఎంత స్పష్టమైనటువంటి కమిట్మెంట్ ఉన్నదో అంతే స్పష్టంగా మావోయిస్ట్ పార్టీ మాత్రమే దేశంలో విప్లవం చేయలేదని కూడా అనుకుంటున్నాను. ఈ దేశంలో విప్లవం చేయగలిగినటువంటి ఒక బోల్షివిక్ పార్టీ నిర్మాణం కావాల్సి ఉన్నది. అటువంటి ఒక బోల్షివిక్ పార్టీ నిర్మాణం కావడం కొరకు మావోయిస్ట్ పార్టీ వెలుపల ఉండేటువంటి విప్లవ శక్తులన్నీ, విప్లవ పార్టీలన్నీ, విప్లవ శక్తులన్నీ ఏకం కావాల్సి ఉన్నది. అట్లా ఏకమై వివిధ రూపాలలో అమలవుతున్నటువంటి మెన్షివిజాన్ని ఓడించకుండా, ఉక్కు శిక్షణ కలిగినటువంటి బోల్షివిక్ పార్టీ ఏర్పడకుండా ఈనాటికి చాలా బలహీనంగా ఉండేటువంటి ఐక్య సంఘటనను, చైనా విప్లవంలో ఉండేటువంటి ఐక్య సంఘటన లాంటిది అయితే చాలా ఆదర్శప్రాయమైన ఐక్య సంఘటన, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట కాలంలో ఉండేటువంటి ఐక్య సంఘటన, ఆంధ్ర మహాసభ పేరుతో ఉండేటువంటి ఐక్య సంఘటన చాలా బలమైనటువంటి ఐక్య సంఘటన. ఇవాటికి మనం ఆంధ్ర మహాసభ లాంటి ఐక్య సంఘటనను కూడా నిర్మాణం చేయలేకపోయినాం. అటువంటి ఐక్య సంఘటన నిర్మాణం కాకుండా, ఉక్కు శిక్షణ కలిగినటువంటి బోల్షివిక్ పార్టీ లేకుండా, ఈ రెండింటితో పాటు ప్రజా సైన్యం నిర్మాణం జరగకుండా ప్రజల కొరిగేదేమీ లేదు.
రైట్, ఇది బహుశా మీరు విన్న ఆడియో వరవరరావుది. ప్రస్తుతం ఆయన ప్రధానమంత్రి నరేంద్ర మోడీని హత్య చేయడానికి కుట్ర పన్నారన్న అభియోగాలతో అరెస్ట్ అయిన వాళ్లలో రచయితలు, మేధావులు, కళాకారులు, కవులు వాళ్ళందరిలో వరవరరావు కూడా ఒకరు. ఆయన మహారాష్ట్ర జైల్లో ఉన్నారు. దాదాపు 2018 ప్రాంతాల్లో ఆయన అరెస్ట్ అయ్యారు. ఇప్పటికీ 7 ఏళ్ళుగా ఆయన జైల్లో ఉన్నాడు. ఆయన వయసు ఇప్పుడు 85 సంవత్సరాలు. Varavara Rao around 2016 or 17 అనుకుంటా బహుశా ఈ మాటలు అన్నారు. ఇది ఖమ్మం జిల్లాలో జరిగిన సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకుడు రాయల సుభాష్ చంద్రబోస్ వర్ధంతి సందర్భంగా చేసిన వ్యాఖ్యలు, వరవరరావు చేసిన వ్యాఖ్యలు. ఇందులో మనం ఒక్కొక్కటి చాలా జాగ్రత్తగా గమనించాలి. ఆయన ఏమంటున్నారు, ఆయన చెప్తున్న వాటి విషయాలు ఏంటి? ఒకటి, బోల్షివిక్ పార్టీ నిర్మాణం కావాలంటున్నాడు. ఇప్పుడున్న మావోయిస్టు పార్టీతోనే విప్లవం రాదని కూడా చెప్పాడు ఆయన. ఇప్పుడు ఏదైతే మావోయిస్టు పార్టీ కార్యకలాపాలు సాగిస్తున్నదో మావోయిస్టు పార్టీ ద్వారానే విప్లవం రాదు అని చెబుతూనే ఉక్కు శిక్షణ కలిగిన బోల్షివిక్ పార్టీ కావాలి, అట్లాగే ప్రజా సైన్యము కావాలి, the same time ఒక ఐక్య సంఘటన కావాలన్నాడు ఆయన. అంటే పార్టీ వెలుపల, విప్లవ పార్టీ వెలుపల ఉన్న శక్తులు, విప్లవాభిమానులు, వీళ్ళందరితో కూడిన ఒక ఐక్య సంఘటన నిర్మాణం కావాల్సి ఉంది. సో ఒకటి విప్లవ శక్తుల ఐక్య సంఘటన, రెండోది బోల్షిక్ పార్టీ, ఇంకోటేమో ప్రజా సైన్యం. సో ఇవన్నీ ఉంటే తప్ప విప్లవం సాధ్యం కాదని వరవరరావు దాదాపు 8-9 ఏళ్ల కిందటే, 10 ఏళ్ల కిందటే ఎందుకు అన్నట్టు. నాకైతే ఇప్పుడు అది ఎవరో మిత్రుడు పంపాడు ఆ వీడియో, అది చూస్తుంటే వరవరరావుకు ముందే తెలుసా అంటే అది అప్పటికే, అంటే అరెస్ట్ కావడానికి ముందే, ఈ కేసులో అరెస్ట్ అయింది నేను చెప్పాను కదా, భీమా కోరేగావ్ కేసులో ఆయన అరెస్ట్ అయింది అరౌండ్ 2018. సో ఇది 2016 are 17లో ఈ సభ జరిగింది. సో ఈ సభలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఎందుకో ఇప్పటి కాలానికి ఆప్ట్గా కనిపిస్తున్నాయి. అంటే మావోయిస్ట్ పార్టీ ద్వారానే రాదు అని అంటే ఖచ్చితంగా మావోయిస్టు పార్టీ ఇప్పుడున్న ధోరణి, అంటే ఇప్పుడు ఏదైతే పంధాలో నడుస్తోందో అందులో సంస్కరణ రావాలని ఆయన కోరుకుంటున్నారా, కోరారా, ఆయన అభిప్రాయపడ్డారా? అంటే బోల్షిక్ పార్టీ అంటే ఏమిటి? ఇప్పుడు రష్యాలో బోల్షిక్ పార్టీ ఆధ్వర్యంలో విప్లవం విజయవంతమైంది. చైనాలో మావో ఆలోచన విధానంతో అక్కడ గ్రామీణ ప్రాంతాలను, గ్రామాలను ముందుగా విముక్తి చేసి ఆ తర్వాత పట్టణాలను విముక్తి చేశారు. అదొక పంథా, ఇది మావో ఆలోచన విధానం అంటున్నాం. సరే, అది ఇప్పుడు మావోయిజం అని కూడా చెప్తున్నారు. సో దీనికి కాంట్రడిక్షన్గా వరవర వ్యాఖ్యలు కనిపిస్తున్నాయి. నేను కాంట్రడిక్షన్గా ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు ఏదైతే Maoism theory, Marxism, Leninism, Maoism, ఇది మావోయిస్టు పార్టీకి సంబంధించిన ప్రాథమిక సిద్ధాంతం ఇప్పుడు పనిచేస్తుంది. సో దీంతో విప్లవం దేశంలో విజయవంతం కాదు అని చెబుతూ ఆయన ఐక్య సంఘటన గురించి మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడారు. ఐక్య సంఘటన అంటే బయట ఉన్న అనేక విప్లవ శక్తుల ఐక్య సంఘటన, వాళ్ళందరితో కలిసి పనిచేయాలి అని చెప్తున్నాడు. సో అటువంటి మెథడాలజీ, ఆ రకమైన వ్యూహరచన, ఎత్తుగడలు ఇవన్నీ మావోయిస్ట్ పార్టీకి ఉండవలసిందే. లేకపోతే మావోయిస్ట్ పార్టీ ఎంతో కాలం మనజాలదని ఆయనకు తెలిసిందా అంటే ముందే ఆయన ఊహించగలిగారా తెలియదు. ఎందుకంటే దాదాపు ఆయన 60 ఏళ్లకు పైగా ఆయన ఈ విప్లవోద్యమంతో అనుబంధం ఉంది ఆయనకు. ఆయన అసలు మావోయిస్ట్ పార్టీకి ఒక సిద్ధాంతకర్త అని పోలీసు వర్గాలు చెప్తుంటాయి, ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్తుంటాయి.
ఆయన విప్లవ రచయితల సంఘం ఏర్పాటులో కీలకమైన పాత్ర పోషించారు అండ్ శిర్షితో కలిసి పనిచేశారు. సరే, ఆయన ట్రాక్ రికార్డ్ అంతా కూడా మనం తర్వాత మాట్లాడుకోవచ్చు. బట్ ఇక్కడ నేను ఈ వీడియోలోని ఆయన వ్యాఖ్యలు ఎందుకు నేను ఈ టైంలో అంటే ఇప్పుడు ఒక సంక్షోభ కాలం, సంక్షోభాన్ని, తీవ్రమైన సంక్షోభాన్ని మావోయిస్ట్ పార్టీ ఎదుర్కొంటోంది. చాలామంది లొంగిపోతున్న దృశ్యాలు చూస్తున్నాం, చాలామంది చనిపోతున్న, ఎన్కౌంటర్ చనిపోతున్న దృశ్యాలు చూస్తున్నాం. వీటన్నిటి ఈ కాంటెక్స్ట్లో బహుశా వరవరరావు వ్యాఖ్యలు ఇవి కూడా చర్చించదగినవేమోనని నేను ఈ ఆడియోను మీకు వినిపించాను. Thank you very much.